నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గత కొన్ని రోజుల నుంచి అడ్వకేట్స్ స్ట్రైక్ చేస్తున్నారు హైదరాబాద్లోని రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో. కారణం ఏంటంటే, కూకట్పల్లిలో ప్రాక్టీస్ చేస్తున్న ఒక అడ్వకేట్ ఇంటి మీదకి పోలీసు వాళ్ళు వెళ్ళి దూషించారు, దుర్భాషలాడారు, నానా బీభత్సం చేశారు, ఆ ల్యాండ్ లార్డ్తో కొల్లుడయ్యి అని చెప్పేసి ఇట్లా స్ట్రైక్ చేశారు. స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. సదరు సబ్ ఇన్స్పెక్టర్ మీద, పోలీస్ కానిస్టేబుల్స్ మీద ఇట్లా యాక్షన్ తీసుకోవాలి అన్నా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోకపోతే ఆఖరికి ఒక రెండు రోజుల క్రితము గౌరవ తెలంగాణ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఈ రిట్ పిటిషన్ని స్వీకరించి గౌరవ Chief Justice of Telangana Justice Alok Aradhe గారు పోలీసులకి ఆదేశం ఇచ్చారు. ఇమీడియట్గా ఇది ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి తప్పు చేసిన వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి, ఇట్లా న్యాయవాదిని దూషించడం తప్పు అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఈ కేసు ద్వారా మనకి తెలిసేదేంటి, న్యాయవాదినే కాదు ఎవరినీ కూడా పోలీసులు దూషించకూడదు, తిట్టకూడదు, చేయి చేసుకోకూడదు, చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోకూడదు, చట్టపరంగా ఏదైనా చేయొచ్చు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.